హాయ్ హలో, రోజు దుబాయ్ వీడియోలు చూసి బోర్ కొట్టేస్తుంది కదా, అందుకే ఈరోజు మిమ్మల్ని అబుదాబి తీసుకెళ్తున్నా. ఇది ఒక ఇండోర్ ఫారెస్ట్. ఇందులో లేని మొక్కలంటూ లేవు. ఎక్సాటిక్ ఫ్రూట్స్ లాంటి అవకాడోస్, పీచెస్, ప్లమ్స్ ఇలాంటి మొక్కలు ఉన్నాయి. అదే కాకుండా పువ్వుల మొక్కలు ఉన్నాయి. హైడ్రోఫోనిక్స్ ద్వారా వెజిటేబుల్స్ అవి కూడా పెంచుతున్నారు. It's like ఒక ఎక్స్పెరిమెంటల్ గార్డెన్ అనమాట. ఇదిగో ఇదే ఎంట్రన్స్. ఇందులోంచి లోపలికి రాగానే బయట ఎండలకు కళ్ళు తిరిగి పడిపోయే వాళ్ళు కూడా లోపలికి వచ్చిన తర్వాత మూర్ఛ నుంచి తేరుకున్న వాళ్ళలాగా హ్యాపీగా చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇది చూసారు కదా ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఇవన్నీ చిన్న చిన్న ఆర్నమెంటల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, చాలా రకాలవి. కొన్ని ఇప్పుడు ఇప్పుడే వేసిన మొక్కలు ఉన్నాయి, కొంచెం మంచిగా పెరిగి కాయలు కాస్తున్నవి, పువ్వులు పూస్తున్నవి ఉన్నాయి. ఇంకొన్ని అయితే ఎండిపోయి బతకాలా వద్దా అని చూస్తున్నవి ఉన్నాయి. అలాగే కాకుండా చిన్న చిన్నవి ఫ్లవర్ ప్లాంట్స్ అవి ఉన్నాయి కదా, అవైతే ఎంత ముద్దొచ్చేస్తున్నాయి తెలుసా. అండ్ ఇక్కడ ఒక చిన్న పాండ్, ఒక చిన్న చెరువు లాంటిది కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇప్పుడు మనం బయట ఎండలోకి భరించలేక లోపల ఇంట్లో ఉన్న ఫుల్ ఏసీలు వేసేసుకుంటాం కదా, అలాంటప్పుడు నోరు తడారిపోయినట్టు ఉంటుంది కదా. అలాగే మొక్కలకు కూడా అలాగే ఉంటుంది. మొక్కలు మనం మాట్లాడే ప్రతీది అర్థం చేసుకుంటే అదే విధంగా అవి కూడా మాట్లాడతాయి, మనం అర్థం చేసుకునే మనసు ఉంటే అని ఎప్పుడో మన జగదీష్ చంద్రబోస్ గారు చెప్పారు.
అంటే సినిమాల్లో పాటలు రాసే మంచి మంచి పాటలు రాస్తారు కదా! ఆ చంద్రబోస్ గారు కాదండి. జగదీష్ చంద్రబోస్ గారు ప్లాంట్స్ గురించి మొత్తం స్టడీ చేసి ప్లాంట్స్‌కి ప్రాణం ఉంటది, మనతో మాట్లాడుతది, మనం మాట్లాడేవి వినిపిస్తుంది అని ఇవన్నీ చెప్పారు కదా!
అదేనండి, ఇప్పుడు సినిమాల్లో మంచి మంచి పాటలు రాస్తుంటే మనం అలా వింటుండిపోతాం కదా. ఆ చంద్రబోస్ గారు కాదు, మొక్కల గురించి ఎన్నో పరిశోధనలు చేసిన జగదీష్ చంద్రబోస్ గారు. ఇక్కడ చూసారు కదా కీరాలు, ఇదంతా వాటి కోసం అని ఒక పందిర్లాగా వేశారు. అండ్ పైన ఇదంతా ఏంటబ్బా ఇవన్నీ పైపులు ఇవన్నీ ఉంటాయి అనుకుంటున్నారు కదా, అదేనండి మొత్తం ఏసీ ఏసి దీన్ని మొత్తం ఉన్న అట్మాస్ఫియర్ని అంతటిని ఒక కంట్రోల్లో పెట్టారనమాట, మొక్కలు వాడిపోకుండా అవిను. ఇక్కడున్న ఫ్లవర్ ప్లాంట్స్ చూస్తే తెగ ముద్దొచ్చేస్తున్నాయి. ఇవి అవి అని కాదు, అన్ని రకాల ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇవి చూసారు కదా, ఇదేంటనుకుంటున్నారు? పుదీనా. అండ్ కిందని పైప్లు ఉన్నాయి కదా, అదంతా డ్రిప్ అనమాట, చుక్క చుక్క పడేలాగా సాయిల్లో పుదీనా పెంచడం. అంతేకాకుండా కొంచెం ముందుకెళ్ళాం అనుకోండి, అదంతా హైడ్రోఫోనిక్స్. ఇందులో వాటర్ ఉంటుంది, వాటర్ అలా సర్క్యులేట్ అవుతూ ఉంటుంది, అందులో మొక్కలు వస్తాయన్నమాట. ఇక్కడ కొన్ని అయితే ఎండిపోయాయి, రాలేదు మొక్కలు. కొన్ని అయితే మొక్కలు వచ్చినవి, గ్రీనరీ ఉన్నాయి. ఇదంతా ఎక్స్పెరిమెంటల్ స్టేజ్లో ఉందనుకుంటా, నాకు కూడా సరిగ్గా తెలీదు, కానీ ఇవి చూస్తుంటే అలా అర్థమయ్యింది. అండ్ కొంచెం సాయిల్తో పెంచడం ఎలా అని, అదేవిధంగా చూసారు కదా ఇక్కడ పైప్స్ ఉన్నాయి స్టాండ్స్ లాగా, అందులోంచి వాటర్ వెళ్తూ ఇలా అన్ని రకాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. అసలు అంటే ఎవరైనా ఇప్పుడు మొక్కల ప్రేమికులు, మొక్కల మీద స్టడీ చేసిన వాళ్ళు వస్తే వాటి శాస్త్రీయ నామాలతో సహా రాసి ఉన్నాయి. ఇందులో ఇంకా మొక్కలు పెరగలేదో లేకపోతే అందులో వేయలేదో వేసినవి అవ్వలేదో తెలీదు, కానీ ఇలాంటి స్టాండ్స్ ఇవన్నీ అంటే ఇలా మనం చెయ్యొచ్చు అని ఎగ్జాంపుల్గా ఉన్నాయి కదా. ఏదైనా దూరం నుంచి చూసి వచ్చే అలవాటు మనకైతే లేదు, దగ్గరికి వెళ్ళాలి, దాంట్లో మనం వేలు పెట్టాలి, కెలకాలి, అప్పుడే మనం బయటకు వస్తాం అనమాట. అలాగే ఈ లోపలికి వెళ్ళి ఆ కన్నాల్లో వేలు పెట్టి కెలికి అందులో ఎన్ని మొక్కలున్నాయి ఏంటి అన్నీ చూసి వచ్చాము. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ పెద్ద ప్లాంట్స్ అంటే చిన్న చిన్న ప్లాంట్స్ ఎంట్రన్స్లో పెట్టారు. ఫ్లవర్ ప్లాంట్స్, ఇలా హైడ్రోఫోనిక్స్. ఇక్కడ నుంచి ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. ఫ్రూట్ ప్లాంట్స్ తర్వాత గ్రేప్ వైన్ ఇలాంటివన్నీ ఉన్నాయి. మనం orange dry fruit orange dry fruit అని మాట్లాడుకున్నాం కదా, ఆ చెట్టు ఇదే. అందుకని ఇంత క్లోజప్లో తీస్తున్నారు అనమాట. మనం డ్రై ఫ్రూట్స్ చూసాము, వెళ్ళి షాప్లోకి వెళ్ళి అక్కడ కాయలు ఎలా ఉన్నాయో చూసాం, ఇప్పుడు చెట్టుకే చూసేస్తున్నాం అనమాట. సో బలంగా అనుకుంటే ఏదైనా జరిగిపోద్దని బలంగా నమ్మే వాళ్ళ నేను ఒకదాన్ని. ఇందులో మీలో ఎవరైనా అలా ఉంటే కనుక జస్ట్ కామెంట్. ఎందుకంటే మనం అనుకుంటే ఏదైనా సాధించవచ్చు అనే నమ్మకం మనలో ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారంటే, నాలా ఆలోచించే వాళ్ళు లైక్ మైండెడ్ పీపుల్ మనతో పాటు ఉండడం చాలా ఇంపార్టెంట్ కదా. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో జస్ట్ తెలుసుకోవాలనుకుంటున్నాను అంతే. అత్యుత్సాహం కొద్దీ ఎవరూ చూడట్లేదు కదా అంటే టప్పుడుకుని తెంపి ఇప్పుడుకుని లోపల పెట్టేద్దాం అంటే కుదరదు. ఎందుకంటే చుట్టూ కెమెరాస్ ఉన్నాయి, అలాగే సెక్యూరిటీ గార్డ్స్ కూడా అలా తిరుగుతూ ఉన్నారు, మన వెనకాతలే తిరుగుతూ ఉన్నారు. కనీసం ముట్టుకోవద్దు అంటున్నారు. అంటే ముట్టుకోవడం వరకు వెళ్తే అక్కడ తెంపేస్తామని వాళ్ళ భయం అనుకుంటా. మేము అస్సలు తెంపం బాబు, జస్ట్ ముట్టుకుని చూస్తాం, ముట్టుకుంటేనే ఆ ఫీల్ వస్తుందని రిక్వెస్ట్ చేసి మరి మొత్తం అన్నిటిని ముట్టుకుని వాటితో ఫోటోలు తీసుకుని ఆ ఫీల్ ఎంజాయ్ చేసి మరీ వచ్చాం. ఒక్కసారి వెళ్ళిన తర్వాత వదులుతాం ఏంటి మరి. ఇలాంటి ఫ్లవర్ ప్లాంట్స్, క్రీపర్స్ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయనిపిస్తుంది నాకైతే. ఎక్కడో ఏదైనా మిస్ అయితే మిస్ అవ్వచ్చు, కానీ ఇది చూసారు కదా, ఈ ఫుల్ ఫ్లవర్స్తో ఉన్నాయి. అవకాడో ప్లాంట్ అనమాట. అలా వెతుకుతూ ఉన్నాయి, ఇదేంటి మొత్తం ఇక్కడ పువ్వులే ఉన్నట్టు ఉన్నాయి కానీ ఒక్కడ కూడా కాయ కాయలేనట్టుంది, ఇక్కడ కాస్తుందా లేదా అని నాకు డౌట్ వచ్చింది. మొత్తం వెతికా, అసలు బైనాక్యులర్ పెట్టి అణువణువు ఎలా గాలిస్తారో అలా గాలించాను అనమాట. అలా గాలించిన తర్వాత నాకు ఒక చిన్న చిన్న పుటిస్కాయ ఎంత చిన్న పిండి కనిపించింది. ఓహ్! ఈ మాత్రం దానికేనా అని అనుకున్నా. చెప్పా కదా శాస్త్రీయనామాలు అవన్నీ రాశారని, ఇలా చిన్న చిన్న ప్లకార్డ్స్ పెట్టేసి రాశారనమాట. ఇదేనా ఈ మాత్రమేనా, కనీసం పెద్దది ఒకటైనా కనిపిస్తుందా లేదా అని అనుకున్నా. అంటే నన్ను డిసప్పాయింట్ చేయలేదనుకోండి, ఆ పక్కనే కనిపించింది. ఈ ప్లాంట్కి లేదు కానీ దీని మీద కాన్సన్ట్రేట్ చేసాం. ఆ పక్కనే ఉన్న మొక్కకైతే చక్కగా కాయలు ఉన్నాయి, కింద నుంచి పై వరకు అసలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. నిండా కాయలున్న మొక్క దగ్గరికి వెళ్ళకుండా ఇక్కడెందుకు అలా క్లోజ్ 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 చేసి మరీ చూసేస్తున్నావు అని నా నేనే నవ్వుకున్నా నేను చేసిన ప్రయత్నాలు చూసి. ఇక్కడ క్రీపర్ ఉంది కదా, అదే ద్రాక్ష పాదు ద్రాక్ష తీగ ఏమంటారో అదనమాట, గ్రేప్ వైన్. అసలు ఇది ఒక పెద్ద ఎంట్రన్స్ లాగా ఎంత బాగా డెకరేట్ చేశారో చూపిస్తాను. అంటే ఒక పెద్ద స్టాండ్ పెట్టి అది అంత చాలా బాగా డెకరేట్ చేశారు. దానికి గుత్తులు కాయలున్నా లేకపోయినా అసలు ఆ క్రీపరే చాలా చాలా అందంగా ఉంది.
అసలు అక్కడ ఫోటోలు తీసుకోవడానికైతే చాలామంది నేను నేను అని వరుసగా లైన్ కట్టేశారు. మనం కూడా ఆ లైన్లో ఉన్నాం అనుకోండి, దాని అది గురించి వేరే మాట. ఈ ఎడారిలో మొక్కలు పెంచాలనే ఆ తాపత్రయం చూస్తే అసలు తెగ ముచ్చటేసేస్తుంది. ఎన్నో ప్రయత్నాలు అన్నమాట. వాటర్ లేకపోతే వాటర్ని ప్యూరిఫై చేసుకుని, మళ్ళీ వాడిన వాటినే మళ్ళీ మొక్కలకు పెట్టుకుని, ఇలాగ అంటే ఎంత కష్టపడుతున్నారు కాబట్టి తప్పకుండా ఎవరికైనా శ్రమ ఫ-, ఫలిస్తుందిలేండి. ఒకసారి ఎడారంతా మాయమైపోయి మొత్తం అంతా ఫారెస్ట్ అయిపోయినా మనం ఏం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదనిపిస్తుంటుంది ఒకసారి నాకైతే. అక్కడక్కడ ఇలా కూర్చోవడానికి చెక్కవి, అదేవిధంగా పాలరాతి కూడా చక్కగా బెంచెస్ ఉన్నాయి. అండ్ పైనంతా గ్లాస్ రూఫ్ ఉంది, కిందనంత లోపలంతా చల్లగా ఉందన్నమాట. అంతగా అట్మాస్ఫియర్ కండిషన్స్ని రెగ్యులేట్ చేశారు. అండ్ ఇక్కడ ఇవేం మొక్కలు అనుకుంటున్నారు? పైనాపిల్. చూసారు కదా, ఇంకా కాయలుగా ఉన్నాయి. పైనాపిల్ నేను మామూలుగా చెట్టు నుంచి మామిడికాయలు ఇవన్నీ ఎలా కాస్తాయి అలాగే కాస్తాయి అనుకున్నా, కానీ కింద నుంచి కాస్తాయని ఇదే ఫస్ట్ టైం. నేను ఇప్పటి వరకు పైనాపిల్ మొక్క చూడలేదు. This is the first time అనమాట. చాలా బాగా అనిపించింది. ఇక్కడ సపోటాలు ఉన్నాయి కదా, దీని నిండా ఫుల్ ఫ్లవరింగ్ ఉంది. అంటే అన్నీ ఒకేలా లేవు, దీనికి ఫ్లవరింగ్ ఉంది, ఇంకో వాటికేమో ఫుల్ కాయలు ఉన్నాయన్నమాట. అలా ఎక్కడున్న కొంతసేపు మా సొంత ఊర్లో ఉన్న ఫీలింగ్ వచ్చిందనమాట. చుట్టూ మొక్కలు, పూల మొక్కలు, పళ్ళ మొక్కలు. నాకు ఒక డ్రీమ్ ఉండేది, మనకి ఏమైనా కావాలంటే మన చెట్టు నుంచి కోసుకుని తినాలని. అఫ్కోర్స్ ఇక్కడ దుబాయ్లో కొంతవరకు అది నిజమవుతుంది అనుకోండి, ఎందుకంటే ఇక్కడ డేట్స్ కోసుకుంటున్నాం కదా చెట్టు నుంచి. ఇదిగో దీనికైతే ఫుల్ పింజలు అన్నీ ఉన్నాయి, సపోటాలు. కోసుకోవాలనే కోరిక కొంచెం కూడా లేదు, కానీ వాటిని ముట్టుకుని ఎంత బాగున్నాయి సపోటాలు అని ఆ ఫీల్ ఉంటుంది కదా, ఆ ఫీల్ ఎంజాయ్ చేయడం చాలా ఇంపార్టెంట్. అండ్ దీనికైతే గెల గెలలు ఉన్నాయన్నమాట అరటి చెట్టుకి. అండ్ ఇక్కడ పైనాపిల్, అరటి చెట్లు అన్నీ పక్క పక్కనే ఉన్నాయి అన్నీను. అందులోంచి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిరిగి కన్ఫ్యూజ్ అయిపోయి ఎటు నుంచి ఎటు వెళ్తున్నామో కూడా తెలీదు. తిరిగిన దగ్గర మళ్ళీ వచ్చేస్తే ఇందాక వచ్చేసినట్టున్నామే ఇక్కడికి అనుకున్నాను అనమాట. ఇది పనసకాయ చూసారు కదా, పనసకాయని ఎలా హోల్డ్ చేసి ఉంచారో. ఒక్క పనసకాయని కూడా చాలా భద్రంగా చూసుకుంటున్నారు. అండ్ అరటి గెల, అరటి గెల ఇక్కడంటే అరటిపళ్ళు కోసుకోవడమే కానీ అరటి గెలలు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూడలేదు. మనకైతే అక్కడ గెలలు గెలలు అలాగా వస్తూనే ఉంటాయి చెట్ల నుంచి. అండ్ ఇది దీని గురించే నేను ఇందాక మాట్లాడాను, గ్రేప్ వైన్ అనమాట. ఎంత బాగా అదంతా అల్లుకుందో. ఇక్కడ ఫొటోస్ తీసుకుందామని అటు ఇటు తిరిగి తెగ ఫోజులు ఇచ్చేసా. ఎన్ని పోజులు ఇచ్చా అన్నది కాదు కదా, అందులో మనకెన్ని నచ్చాయన్నదే మ్యాటర్. ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ ప్లాంట్స్. చూడడానికి క్యాబేజ్లా ఉన్నాయి కదా, కానీ క్యాబేజ్ కాదు. ఇదంతా ఆర్నమెంటల్ ప్లాంట్ సెక్షన్. ఇవన్నీ చూసారు ఎంత బుజ్జిగా ఉన్నాయో, చిన్న చిన్న గ్రీన్ కలర్ గులాబీలు అనుకున్నాను అనమాట, పెద్ద సైజు. అండ్ ఇవన్నీ క్యాక్టస్, క్యాక్టస్లో ఉంటాయి కదా మనకి రణపాల అవి ఇవి అని అవి.
ఇవన్నీ జస్ట్ ఆర్నమెంటల్. ఇవి తెచ్చి మన ఇంట్లో అయినా పెంచుకోవచ్చు. క్యాక్టస్ అయితే ఇక్కడ చాలా బాగా పెరుగుతది. మనం పెంచుకోవచ్చు ఈజీగా అది. అండ్ మనం ఇక్కడికొచ్చేసాం మల్బెర్రీ ఫ్రూట్స్ దగ్గరికి. అసలు మల్బెర్రీ ఫ్రూట్స్ అయితే ఎంత బాగున్నాయో అసలు రెడ్ కలర్‌లో ఇలా చూస్తుంటే ఎలా తీసుకొని తినేయాలనిపించింది. ఎంత బుజ్జి బుజ్జిగున్నాయి. అందులో కూడా మళ్ళీ రకాలున్నాయి. ఇలా పొడుగ్గా ఉన్నవి, ఇలా రౌండ్‌గా ఉన్నవి, అన్ని రకాల రకరకాలున్నాయి. రెడ్ అండ్ బ్లాక్ కూడా ఉన్నాయి. అసలు అవి చూస్తుంటే చిన్న గ్రేప్స్ ఆహ్, గుత్తులాగా భలే ఉన్నాయి అసలు. బుజ్జి బుజ్జి ము తెగ ముద్దొచ్చేస్తున్నాయి అవన్నీ. అండ్ ఇదండి మొత్తం అంతా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు full rounds, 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 rounds ఏసేసి, అక్కడ ఓ కొన్ని ఫోటోలు తీసేసుకొని, ఆ ఫోటోల్లో వచ్చినవి సరిగ్గా వచ్చాయో లేదో చూసుకొని, మళ్ళీ తీసుకుని, మళ్ళీ పెట్టుకుని అలాగా అక్కడ కొంత అందులో టైం అయింది. అండ్ ఇంకా మన ఇంటికెళ్ళే టైం అయిపోయిందని, ఇంకోసారి ఇంకేమైనా మిగిలిపోయాయా అని ఒక చుట్టూ ఒక రౌండేసేసి, ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని రెడీ అయిపోయాననమాట. ఎన్ని ఫోటోలు తీసుకున్నా, ఎంత చూసినా నాకు అన్నిట్లికంటే కూడా ఈ గ్రేప్ వైన్ చాలా బాగా నచ్చింది. అండ్ వాళ్ళు అరేంజ్ చేసిన ఆ పోల్స్ ఉన్నాయి కదా! అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఎంట్రన్స్‌లో ఇలా వెళ్తాం కదా! అలా ఎంట్రన్స్‌లో వెళ్ళినట్టు, అంటే వెడ్డింగ్ డెకరేషన్స్ అవి ఉంటాయి కదా! అలా అనిపించిందనమాట. గ్రీనరీలో టైమ్ స్పెండ్ చేసినప్పుడు ఆ తర్వాత చాలా ఎనర్జిటిక్‌గా అనిపిస్తుంది. ఆ ఎనర్జీ ఒక రెండు, మూడు డేస్ వరకు ఉంటుంది. ఎందుకంటే ఆ మొక్కల నుంచి ఎనర్జీ ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది మనకు జరుగుతుందనమాట. సో, ఆ విధంగా మీలో ఎవరైనా ఫీల్ అయ్యారా? నేనైతే మొక్కలతో టైమ్ స్పెండ్ ప్రతిసారి అలాగే ఫీల్ అవుతా.